శంకర్పల్లిలో బీజేపీ నాయకుల ధర్నా. అధికారులు వెంటనే స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని డిమాండ్.
శంకర్పల్లిలో బీజేపీ నాయకుల ధర్నా. రోడ్డు మరమ్మతులు చేయించాలని నాయకులు ధర్నా నిర్వహించారు. గత నాలుగు నెలల నుండి ఐదు నెలలుగా రోడ్డుపై గుంతలు ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల ప్రమాదాలకు గురి అవుతున్నారు. ఒక్క గుంత ఒక ఫీటు నుండి రెండు ఫీట్లు ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇక్కట్లకు గురి అవుతున్నారు. ఈ ధర్నాలో శంకర్పల్లి మున్సిపల్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఈ రోడ్ల రోడ్ల వ్యవస్థ మున్సిపల్ మొత్తం కూడా అధ్వాన పరిస్థితుల్లో ఉంది. రోడ్ల వ్యవస్థ చూస్తే ఒకసారి S B super market area, road market ఏరియాలో చూస్తే కనీసం అన్న రెండు బండ్లు పాస్ అయ్యే పరిస్థితి లేదు. ఎవరైనా అడవిలో వస్తే కింద పడి నెత్తి నెత్తిపాల కొట్టుకునే పరిస్థితి ఉంది. ఇక ఆ ఫతేపురం రోడ్డు చూస్తే అది అధ్వానంగానే ఉన్నది. ఆర్అండ్బి రోడ్ అని చెప్పి మొత్తం మున్సిపల్ వాళ్ళు కనీసమైన మరమ్మతులన్నా చేయించాలి కదా. ఆ?
పట్టించుకున్న అధికారులు.
ఆ? అధికార పార్టీకేమో సోయి లేదు. ఆ? ఇక్కడ కనీసం ఎలక్షన్ నిర్వహించే దమ్ము లేదు. ఇట్లాంటి పరిస్థితి ఉంటే రేపు ప్రజల పరిస్థితి ఏంది? ఆ ట్యాక్సీలు ఏమో వేలు వేలు వసూలు చేస్తున్నారు. మరి ఇట్లా దీన్ని ఎవరు ఎవరు అడ్డుకోవాలి దీన్ని? ఈ యొక్క ప్రజల తరఫున, ప్రజల పక్షాన ఖచ్చితంగా పోరాడి రేపు రాబోయే రోజులలో పెద్ద ఎత్తున మున్సిపల్ రోడ్లు బాగు చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కోరుకుంటూ. ఈ